హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ని. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో హిందూపురం ఎమ్మెల్యే నటుడు నందమూరి balakrishna chiranjeevi గారు గట్టిగా అడిగితే అప్పుడు jagan కనికరం చూపించి దిగి వచ్చారా, అంత లేదు అనే వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా సినీ ప్రముఖులను కలవటానికి ఆహ్వానం ఇవ్వలేదు అనే విమర్శలు కూడా ఆయన చేశారు. ఎందుకు లేదయ్యా, నీకు ఆహ్వానం పంపితే నువ్వే వెళ్ళలేదు, నీకు బలుపు. సో ఈ వ్యాఖ్యలతో chiranjeevi పేరు ప్రస్తావన రావడంతో అవి ప్రజల్లో వివాదాస్పదంగా మారడంతో chiranjeevi స్పందించారు. ఎందుకంటే ఆ ఆవశ్యకత ఉంది, ఆ పెద్దరికం ఆయనకు ఉంది కాబట్టి. సో ఆయన ఏమన్నారంటే, chiranjeevi ఇలా అంటున్నారు, jagan మమ్మల్ని అందరినీ చాలా సాదరంగా ఆహ్వానించారు, ఆయనే రమ్మని పిలిచారు. ఈ భేటీ సమయంలో సినీ పరిశ్రమకు సంబంధించిన సమస్యలు ఆయన సీఎం గారికి వివరించి చెప్పారని chiranjeevi చెప్తున్నారు. నేను చెప్పాను, సో కోవిడ్ పరిస్థితులు ఉన్న సమయంలో భేటీలో అనుకున్నంత మంది రావటంపై పరిమితి ఉన్నదని chiranjeevi అన్నారు. 5గురు మాత్రమే రావాలని jagan సూచించారట. సో తదనుగుణంగానే వెళ్ళారు. సో ఆ సమయంలో balakrishna గారిని కలవటానికి ప్రయత్నించారని, ఆయన అందుబాటులో లేరు కాబట్టి సో ఫోన్లో కూడా దొరకలేదు, ఏదో ఎవరో చెప్పారట. సో అందుకని, ఎందుకంటే chiranjeevi తన పేరు ప్రస్తావన రావటం వల్లే నేను ప్రజల ముందుకు వచ్చి వివరాలు ఇవ్వాలనుకుంటున్నాను. ఆయన ఎవరిని అవమానించలేదు, ఎంతో గౌరవంతో చూశారు. మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా అన్నయ్య అన్నయ్య అంటూ ఎంతో ప్రేమగా మాట్లాడారు. శాలువ కప్పారు. ఆయన ఆయన భార్య ఇద్దరు కొసరి కొసరి వడ్డించారు. ఏమైనా కావాలంటే అడగండి, నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పారు. ఖచ్చితంగా అంటే నేను నా విజ్ఞప్తికి స్పందించారు. అంతేగాని balakrishna చెప్పినట్టు chiranjeevi అడిగితే ఆయన దిగి వచ్చాడా, లేకపోతే ఎలా దిగి వచ్చారు, ఎందుకు మిగతా వ్యవహారాల్లో ఇది చేశారు. ఆయన అన్నారు పేర్ని నానితో వద్దు, balakrishna గారు రావాల్సిన అవసరం లేదు. ఒక సందర్భంలో ఆయనకు చాలా అవమానం, ఆయనకి ఏం కావాలన్నా ఇచ్చేసేయండి అని. సినిమా పరిశ్రమ కావాలని చేశాడు కదా, టికెట్లు పెంచుకోవడానికి ఇంకోటి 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 ఏం చేయలేదు. మరి ఎవరు అడిగితే స్పందించాడు? నువ్వేమైనా అడిగావా? నువ్వు పోలే కదా అసలు. చంద్రబాబు నాయుడు అడిగారా? కొన్ని pavan kalyan అడిగారా? ఎవరు అడిగారు? మెగాస్టారు chiranjeevi మిగతా వాళ్ళు వెళ్ళి అడిగితేనే కదా ఆయన స్పందించి సానుకూలంగా. ఆ రోజు మా అన్నయ్యని అవమానించారు, మా అన్నయ్య నమస్కారం పెట్టాలా, అసలు ఏమనుకుంటున్నావు, కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆయనకు, ఒక్కొక్కరిని మా అన్నయ్య జోలికి వస్తే ఓ తాట తీస్తే అది అని అన్న pavan kalyan ఈరోజు అసెంబ్లీ సాక్షిగా కొన్ని కోట్ల మంది చూస్తుంటే balakrishna ఇంత నీచంగా మాట్లాడుతుంటే pavan kalyan ఎందుకు స్పందించడం లేదు? ఓ నీకు జ్వరం వచ్చింది, వైరల్ ఫీవర్, దగ్గు కూడా వస్తుంది, అందుకని మాట్లాడటం లేదా? మీ అభిమానులు chiranjeevi అభిమానులు రగిలిపోతున్నారు బాస్, నువ్వు మాట్లాడకపోవడంపై. సో జ్వరం తగ్గినాక మాట్లాడు చూద్దాం.
ఏమిటండి ఇది? తాగేసి అసెంబ్లీకి వచ్చి మ్యాన్షన్ హౌస్ మత్తులో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా balakrishna? ఎంత అభిమానం ఉండేది నాకు balakrishna అంటే. నిన్నటి దెబ్బతో మొత్తం చచ్చిపోయింది. అసహ్యం వేస్తుంది ఆ పేరు తలుచుకుంటే. chiranjeevi లాంటి ఆ పెద్ద ఆయన, ఆ పెద్ద మనిషి ఎందుకు స్టేట్మెంట్ ఇచ్చారు? నేను ఇవ్వాల్సి వస్తుంది, ప్రజలకు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది, నా పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి. అక్కడ ఏం జరగలేదు, అవమానం ఏం లేదు, చక్కగా స్పందించారు. మేము చెప్పిన దానికి చేస్తామన్నారు, కొన్ని చేశారు కూడా. ఏంటి balakrishna, సిగ్గుందా? మీ నాన్న స్థాపించిన పార్టీని లాక్కొని అనగదొక్కితే నోరు మూసుకొని పడి ఉన్నారు మీరు. గులాంగిరి చేస్తున్నారు. నీ కూతుర్ని అక్కడ ఇచ్చావని ఆ ఇంటికి భయమా? ఆత్మాభిమానం చంపుకొని బతుకుతున్నారు మీరు. సైకో అంటావా? మేము కూడా అనొచ్చు, పెద్ద ఇష్యూ కాదు. కానీ మాకు ఇంగిత జ్ఞానం ఉంది, సంస్కారం ఉంది. గుర్తుపెట్టుకో balakrishna, ఇంకోసారి తాగి అసెంబ్లీకి రాకు, నోరు తూలకు, ఖబర్దార్.